మహాశివరాత్రి జాగారం చెయ్యకుండా నిద్రపోతే మీరు కోల్పోయేదేమిటో తెలుసా? సంవత్సరానికి 365 రోజులు, ఎన్నో రాత్రులు వస్తాయి, పోతాయి. కాని మాఘమాసంలో వచ్చే ఈ కటిక చీకటి రాత్రి సాధారణమైనది కాదు. ఈ రాత్రి ఈ సృష్టి మొత్తం ఒక విపరీతమైన శక్తితో ఊగిపోతుంది. సరిగ్గా ఈ రాత్రి మీ వెన్నుపూసను నిటారుగా ఉంచి కనురెప్ప వాల్చకుండా మేల్కొని ఉంటే మీ తల రాతే మారిపోతుందని మీకు తెలుసా? ముందుగా మనం ఒక విషయం అర్థం చేసుకోవాలి. మన పెద్దలు జాగారం చెయ్యమని ఎందుకు చెప్పారు? ఇది మూఢనమ్మకం కాదు, ఒక అద్భుతమైన ఖగోళ విజ్ఞానం. ప్రతి నెలా వచ్చే శివరాత్రి వేరు, ఈ మహాశివరాత్రి వేరు. ఈ రోజున మన భూగోళం యొక్క స్థానం ఎలా ఉంటుందంటే, సృష్టిలోని శక్తులన్నీ సహజంగానే కింద నుంచి పైకి ఎగబాకుతాయి. అంటే గురుత్వాకర్షణ శక్తికి వ్యతిరేకంగా ఒక దివ్యమైన శక్తి మన శరీరంలో ప్రవహిస్తుంది. మరి ఇంతటి విశిష్టమైన ఈ రాత్రి మనం ఏం చేయాలి? కేవలం సినిమాలు చూస్తూ, కాలక్షేపం చేస్తూ, కబుర్లు చెప్పుకుంటూ జాగారం చేయటం వల్ల ఎలాంటి ప్రయోజనం లేదు. మీ వెన్నును నిటారుగా ఉంచండి, అది చాలా ముఖ్యం. Om Namah Shivaya అనే పంచాక్షరి మంత్రాన్ని శ్వాసగా మార్చుకోండి. ఆ పరమశివుడి మీద ధ్యాస పెట్టి, నాలో ఉన్న అజ్ఞానాన్ని తొలగించు తండ్రి, నాలో ఉన్న బద్ధకాన్ని దహించివేయి శంకరా అని వేడుకోండి.
ఉపవాసం గురించి అసలు విషయం మీకు తెలుసా? చాలామంది అనుకుంటారు ఉపవాసం అంటే కడుపు మార్చుకోవడమని. కానే కాదు. ఉప అంటే దగ్గరగా, వాసం అంటే నివసించడం, అంటే దైవానికి దగ్గరగా ఉండటం. సాధారణంగా మన ప్రాణశక్తంతా ఆహారాన్ని అరిగించుకోవడానికే సరిపోతుంది. కానీ ఈ రోజున ఆ పొట్టను ఖాళీగా ఉంచితే ఆ ప్రాణశక్తి మీ మేధస్సును, మీ ఆత్మను శుద్ధి చేయడానికి ఉపయోగపడుతుంది. ఆకలిని జయించడమంటే మీ ఇంద్రియాలను మీరు అదుపులో ఉంచుకున్నట్టే కదా. ఆకలి వేసిన ప్రతిసారీ ఆహారం వైపు వెళ్లాల్సిన మనసును శివాయ అంటూ ఆ పరమేశ్వరుడి వైపు తిప్పడమే నిజమైన ఉపవాసం. మరి శివుడికి ఏది ఇష్టం? బంగారమా, వజ్రాలా? కాదు, 3 ఆకులున్న చిన్న మారేడు దళం. ఎందుకు? ఎందుకంటే ఆ 3 ఆకులు మనలోని 3 గుణాలకు ప్రతీక. సత్వ, రజ, తమో గుణాలను శివుడి పాదాల దగ్గర వదిలేసి నేను కేవలం నీ భక్తుడిని మాత్రమే అని శరణాగతి పొందడమే దీని అర్థం.
దీని వెనక ఒక అద్భుతమైన చరిత్ర ఉంది. పూర్వం ఒక వేటగాడు అడవిలో దారి తప్పి పులికి భయపడి ఒక చెట్టెక్కాడు. నిద్రపోతే కింద పడతానని ఆ చెట్టు ఆకులను కోస్తూ కింద పడేస్తున్నాడు. ఆ చెట్టు మారేడు చెట్టు. ఆ చెట్టు కింద ఒక శివలింగముంది. ఆ రోజు మహాశివరాత్రి. అతనికి తెలియకుండానే రాత్రంతా ఉపవాసమున్నాడు, జాగారం చేశాడు, శివుడికి మారేడు దళాలతో Abhishekam చేశాడు. తెల్లవారేసరికి ఆ కిరాతకుడికి సాక్షాత్తూ శివసాయుజ్యం లభించింది. ఏమీ తెలియని ఒక వేటగాడికే అంతటి మోక్షం లభిస్తే పరమార్థం తెలుసుకుని భక్తితో కొలిచే మీకు ఇంకెంతటి పుణ్యం దక్కుతుంది? ఒక్కసారి ఆలోచించండి. శివుడి రూపాన్ని గమనించారా? వల్లంతా బూడిద రాసుకుంటాడు. ఎందుకు? ఈ ప్రపంచంలో ఏది కాలినా చివరికి మిగిలేది బూడిద మాత్రమే. ఈ శరీరం శాశ్వతం కాదు, ఈ సంపదలు శాశ్వతం కాదు. చివరికి నువ్వు బూడిదగా మారాల్సిందే అనే కఠోర సత్యాన్ని ఆ భస్మధారణ మనకు గుర్తుచేస్తుంది. మరణాన్ని గుర్తుపెట్టుకున్నవాడే జీవితాన్ని అద్భుతంగా గడపగలడు. అందుకే శివుడు శ్మశానంలో నివసిస్తాడు. ఆయన లయకారుడు మాత్రమే కాదు, సత్యబోధకుడు. అలాగే ఆయన మెడలో నాగుపాముంటుంది. పాము విషానికి, ప్రమాదానికి సంకేతం. కాని శివుడు దాన్ని ఆభరణంగా మార్చుకున్నాడు. అంటే చుట్టూ ఎంతటి విషపూరితమైన పరిస్థితులున్నా, ఎంతటి కష్టాలున్నా వాటిని తలెక్కించుకోకుండా ధైర్యంగా ఎలా ఉండాలో ఆ నాగభూషణుడు మనకు నేర్పిస్తున్నాడు. తలమీద గంగ ప్రశాంతతకు నిదర్శనం, నుదుటిమీద అగ్ని కోపానికి నిదర్శనం. రెండూ ఒకేచోట ఎలా ఉండగలవు? అదే శివతత్వం. అవసరమైనప్పుడు రౌద్రం, అంతలోనే పరమశాంతం. ఆ సమతుల్యతను సాధించడమే యోగం. మరొక ముఖ్యమైన విషయం, నందీశ్వరుడు. ఏ శివాలయానికి వెళ్ళినా గర్భగుడికి ఎదురుగా Nandi కూర్చొని ఉంటుంది. Nandi ఏం చేస్తోంది? శివుడు వచ్చి పిలిచే వరకు యుగాలైనా సరే అలానే ఎదురుచూస్తూ ఉంటుంది. అదే నిరీక్షణ. ధ్యానమంటే అదే. కళ్ళు మూసుకునో తెరుచుకునో ఆ దైవం కోసం, ఆ అనుభూతి కోసం నిశ్చలంగా ఎదురుచూడటం. ఈ శివరాత్రినాడు మీరు కూడా నందిలా మారాలి. మీ మనసును నిశ్చలంగా ఉంచి ఆ పరమేశ్వరుడి పిలుపు కోసం ఎదురుచూడాలి. ఈ రాత్రి 4 జాములుంటాయి. ఒక్కో జామున ఒక్కో రకమైన Abhishekam చేస్తారు. ఈ 4 జాముల్లో మన వెన్నుపూసలోని శక్తి కేంద్రాలను జాగృతం చేసే అవకాశముంటుంది. ముఖ్యంగా అర్ధరాత్రి 12 గంటల సమయం Lingodbhavam సమయం. ఆ సమయంలో చేసే ధ్యానం కొన్ని కోట్ల సంవత్సరాల తపస్సుతో సమానం. ఆ సమయంలో విశ్వం మొత్తం నిశ్శబ్దంగా ఉంటుంది. కాని ఒకే ఒక్క శబ్దం ప్రతిధ్వనిస్తుంది. అదే ఓం.
కాబట్టి మిత్రులారా, ఈ శివరాత్రిని వృధా చేసుకోవద్దు. మీ కష్టాలను, కన్నీళ్లను, దారిద్ర్యాన్ని ఆ Neelakantha ఉడికి అప్పగించేయండి. ఆయన మీ నుండి కోరుకునేది ఒక్కటే, స్వచ్ఛమైన మనస్సు.
శివా, నాకు ఆస్తిపాస్తులు వద్దు, పదవులు వద్దు, కేవలం నిన్ను తలుచుకునే స్థితినివ్వు, నాలో ఉన్న అజ్ఞానాన్ని కాల్చివేయి అని అడగండి. శివుడు మీ సొంతమైతే ఈ ప్రపంచమే మీ సొంతమవుతుంది. ఎందుకంటే శివుడు లేని చోటు లేదు, శివుడు కానిది ఏదీ లేదు. అణువణువునా ఆయనే ఉన్నాడు. గట్టిగా ఊపిరి పీల్చుకోండి. Om Namah Shivaya అని మనసులో నినదించండి. ఈ శివరాత్రి మీ జీవితంలో ఒక అద్భుతమైన మలుపు కావాలి. చీకటిని చీల్చుకుంటూ వచ్చే ఆ కాంతికిరణం మీరే కావాలి. ఆ ఆదిదేవుడి కరుణా కటాక్షాలు మనందరిపై ఉండుగాక. సర్వం శివమయం. జై Bholenath! హరహర Mahadev!
మరొక్క అద్భుతమైన రహస్యాన్ని చెబుతాను, శ్రద్ధగా వినండి. మనం నిరంతరం జపించే Om Namah Shivaya, ఇది కేవలం ఒక మంత్రం కాదు. ఇది మీ శరీరాన్ని శుద్ధి చేసే ఒక రసాయన ప్రక్రియ. ఇందులో ఉన్న 5 అక్షరాలు న, మ, సి, వ, య ఈ సృష్టిలోని పంచభూతాలకు ప్రతీక. నా అంటే భూమి, మా అంటే నీరు, సి అంటే అగ్ని, వా అంటే వాయువు, యా అంటే ఆకాశం. ఈ పంచభూతాలతోనే మన శరీరం తయారైంది. ఎప్పుడైతే మీరు ఈ మంత్రాన్ని భక్తితో ఉచ్చరిస్తారో మీలో ఉన్న మట్టి, నీరు, అగ్ని, గాలి, ఆకాశం అన్నీ శుద్ధవుతాయి. మనసు నిర్మలమవుతుంది. అందుకే ఈ రాత్రి మౌనంగా ఉండండి లేదా మంత్రం చెప్పండి. పనికిరాని మాటలతో మీ శక్తిని వృధా చేసుకోవద్దు. శివుడు లయకారుడు అని భయపడకండి. లయం అంటే నాశనం కాదు, మార్పు. పాతది పోతేనే కదా కొత్తదొచ్చేది, ఆకు రాలితేనే కదా చిగురొచ్చేది. మీలోని బద్ధకం పోవాలన్నా, దారిద్ర్యం పోవాలన్నా, అనారోగ్యం పోవాలన్నా ఆ శివుడి లయకారి శక్తి మీకు కావాలి. అందుకే ఆయనను వైద్యో నారాయణో హరిహి అన్నారు. అంటే సమస్త రుగ్మతలను తొలగించే పరమ వైద్యుడు ఆయనే. చివరగా ఒక్క మాట. శివుడెక్కడో Kailash మంచుకొండల్లో లేడు. ఆయన నీ శ్వాసలో ఉన్నాడు, నీ గుండెచప్పుడులో ఉన్నాడు. కళ్ళు మూసుకుంటే కనిపించే గాఢమైన చీకటి ఆయనే. ఆ చీకటిలో వెలిగే దివ్యమైన కాంతి ఆయనే. ఆయనకు ఆదిలేదు, అంతంలేదు. ఆయన శూన్యం, ఆయనే అనంతం. ఈ రాత్రి ఆ డమరుకనాదం మీ నరనరాల్లో మారుమోగాలి. మీలో ఉన్న పశువు నశించి ఆ పశుపతి మేల్కొనాలి. మీ నుదుటిరాతను మార్చుకునే అవకాశం ఆ పరమేశ్వరుడు మీకిచ్చాడు. దాన్ని జారవిడుచుకోకండి. రండి, చేతులు జోడించండి. ఆ కైలాసవాసిని మానసికంగా దర్శించుకోండి.
ఓం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాన్ మృత్యోర్ముక్షీయ మామృతాత్. మృత్యువు భయంలేని ఆనందమయమైన జీవితాన్ని మాకు ప్రసాదించు తండ్రి. Om Namah Shivaya.